ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అందరికీ నమస్కారం. చాలామందికి ఉన్నటువంటి అనుమానాలు అంటే చాలా యూట్యూబ్ ఛానల్లో మనకు తెలిసిన విషయమే, కానీ మన ఛానల్ ద్వారా కూడా తప్పుకునేటువంటి మంచి విషయాలు చెబితే మన వాళ్ళకు తెలుస్తున్న భావనతో మీ అందరికీ మరొకసారి వివరించే ప్రయత్నం. చాలామందికి ఉన్నటువంటి అనుమానాలు, ధర్మ సందేహాలు ఒక భాగం. చనిపోయిన వాళ్ళు, చనిపోయిన వారి యొక్క వస్త్రాలు, వారి వస్తువుల్ని బతుకున్న వారి ఇంటి వాళ్ళు ధరించవచ్చా, వేసుకోవచ్చా అని అడిగారు. ఈ విషయాలు చాలా టీవీలో చెప్పాను నేను. వారి ఎవరైతే చనిపోయారో వారి యొక్క వస్త్రాల్ని పట్టు చీరలు కానీ, ఇతరత్ర చీరలు కానీ, మగవాళ్ళవి వస్త్రాలు కానీ, వస్తువులు కానీ, సూత్రము కానీ, నల్లపూసలు గొలుసులు కానీ ఏవైనా సరే మీరు నేరుగా వాళ్ళ వస్తువుల్ని వేసుకోకూడదు, పనికిరాదు. వాటిని బాగా మరిగే నీటిలో, వేడివేడి నీటిలలో వేసి శుభ్రం చేసి ఆవు పాలతో, గోమూత్రంతో, గంగాజలంతో కడిగిన తర్వాత ముందుగా వేడి నీళ్ళల్లో వేసి ఉడికించాలి. అంటే గుడ్డలైతే ఉడికించాలి, బంగారం అయితే అందులో ముంచి తీసి మళ్ళీ గోమూత్రంలో, తర్వాత మనకి గంగాజలంలో అవి కడిగేసి అప్పుడు ధరిస్తే మంచిది. ఇక వాళ్ళు కాకుండా మనము దానం ఇవ్వచ్చా స్వామి, ఆ వస్త్రాలు దానం ఇస్తే మంచిదేనా అంటే దానము ఇవ్వకూడదు. ఒకవేళ మీరు దానం ఇవ్వాలనుకుంటే కూడా అలాగే మరిగించినటువంటి నీళ్ళల్లో మళ్ళీ మీరు మరిగించి ఆరబెట్టి అప్పుడు ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు బాగా గుర్తుందో లేదో చూడండి ఒకసారి, మనకి డిఎన్ఏ ఉంటుంది, మనకి మన వెంట్రుకల్లో నుంచి కూడా డిఎన్ఏ తీసి ఇంకొక ప్రతిసృష్టి చేయవచ్చు, అవునా? అలాగే ఒకప్పుడు కూడా ఇటువంటి డిఎన్ఏ ఉంటుంది కాబట్టే వస్త్రాలు నేరుగా ఇమ్మని చెప్పలేదు, ఇవ్వకూడదని చెప్పారు. కాబట్టి మరిగే నీళ్ళల్లో, బాగా మరిగే నీళ్ళల్లో దాన్ని 2-3 సార్లు ఉడికించి కరిగించి వాటిని బాగా మరగబెట్టి ఆ తర్వాత వాటి శుద్ధి చేసి ఎవరికైనా కానుకగా ఇవ్వవచ్చును, అవి ధరించవచ్చును. అంతే తప్ప నేరుగా వారి వస్త్రాల్ని వేసుకునే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల ప్రయోజనం కూడా ఉండదు, నష్టాలు పొందుకునే అవకాశం. ఒక్కొక్కసారి పిశాచగ్రస్తమైనటువంటి ప్రభావం ఉంటుంది. అంటే మీరు అనుకుంటారు ప్రేతాత్మలు ఉంటాయంటే తప్పకుండా ఉంటాయి, ఎందుకు ఉండవు? శివుడు ఉన్నాడని చెప్తున్నప్పుడు శివుని పక్కన, శివగణాల పక్కన రాక్షస గణాలు ఉండవా? తప్పకుండా ఉంటాయి. మంచి ఉంది, చెడు ఉంటుంది. కానీ ఆ విషయంలో తేడా ఎందుకు? మంచిలో చెడు ఉంటుంది కదా, కాబట్టి చెడు కూడా మనకి నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి అలాగే భగవంతుడు ఉన్నప్పుడు ఇది ఉంటుంది. అందుకనే మంచి శుభయోగం ఉన్నప్పుడు అశుభయోగం కలిగేటి ఉంటుందిగా, అలాగే చేతబడులు లాంటివి ఉంటాయిగా, ఉండవని ఎందుకు అనుకుంటున్నారు మీరు? కాబట్టి అటువంటివి ప్రేతం యొక్క, అంటే చనిపోయిన వాళ్ళ యొక్క వాళ్ళ కోరికలు ఆ వస్తువు మీద కనుక వాళ్ళకి విపరీతమైనటువంటి కోరిక ఉంటే ఆ వస్తువు మీద వాళ్ళ యొక్క ప్రభావాన్ని చూపిస్తుంటారు. దానికి ప్రేతతత్వం అంటారు. ప్రేతతత్వము.
అంటే కోరికలు తీరకపోవడం వల్ల మళ్ళీ మళ్ళీ తన ఆత్మ ఘోషిస్తుంటుంది. ఆ వస్తువుల దగ్గరికి వచ్చి పిల్లల దగ్గరికి వచ్చేసి ఘోషిస్తూ ఉంటుంది. కాబట్టి అందుకనే అటువంటి వస్త్రాలు మనం వేసుకోవడం వల్ల ఆ ప్రేత అనేది మన మీద, ప్రేతాత్మలు మన మీద పడి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కనుక అటువంటి వస్త్రాలు మనం ధరించకూడదు. ధరించడం ఎందుకు? కుటుంబం వాళ్ళు, వాళ్ళ కుటుంబం వాళ్ళ మీద వాళ్ళకి ప్రేమ ఉంటుంది, చనిపోయిన వాళ్ళకి ప్రేమ ఉంటుంది కాబట్టి వాళ్ళని ఏం చేయవు. కానీ పరాయి వాళ్ళు వేసుకుంటే ఆ ప్రేతాత్మలకి విపరీతమైనటువంటి ద్వేషం కలగవచ్చు, కోపం కలగవచ్చు. కానీ దానివల్ల మనకి ఇబ్బందికర ప్రయోజనం అంటే ఇబ్బంది ఎలాంటిది కలిగే అవకాశం ఉంటుంది. కానీ అందుకనే పరాయి వాళ్ళు వేసుకోవడం మంచిది కాదు. బంగారమైనా సరే వేసుకోకూడదు, అది ఇబ్బంది కలిగిస్తుంది. ఒకవేళ బతుకున్నప్పుడే వాళ్ళు ఈ వస్తువులు వీళ్ళకి ఇవ్వండి, నాకు వీళ్ళ మీద అభిమానం ఉంది, వీరికి ఇవ్వండి, ఈ పని మనిషికి ఇది ఇవ్వండి, ఈ డ్రైవర్కి ఇది ఇవ్వండి, ఈ మా వదినకి ఇవ్వండి అని చెప్పినట్టయితే ఆయా వస్తువులు వాళ్ళకి ఇలాగే మరిగించి కరిగించి బాగా ఉడికించి బాగా మరిగిళ్ళలోకి పెట్టి ఆరబెట్టి మళ్ళీ వాటిని శుభ్రం చేసి ఐరన్ చేసి ఇవ్వండి, పర్వాలేదు. అంతే తప్ప నేరుగా వాళ్ళకి ఇవ్వకూడదు. అలా వాళ్ళు బతుకున్నప్పుడే ఇవ్వమని చెప్తే మాత్రం తప్పకుండా ఇవ్వండి, అది వాళ్ళకి యశస్సు కలిగిస్తుంది. పని వాళ్ళకి ఇచ్చినా సరే అటువంటి యశస్సు కలిగినప్పుడు సుఖము, శాంతము, ప్రశాంతత, దానివల్ల ధనయోగం పొందుకోవచ్చు. అలాగే స్వామి బంగారం దోషం లేదు అంటారు కదా, బంగారం దోషం లేదు, ప్రేతాత్మకి దోషం ఉంది కదా, ప్రేతాత్మ వస్తువు మీద కోరికతో వచ్చేస్తుంది కదా. కాబట్టి బంగారమైనా సరే మనం దాన్ని వేడివేడి నీళ్ళల్లో దాన్ని జాగ్రత్తగా కడిగి శుభ్రం చేసి పసుపు నీళ్ళల్లో, గంగ నీళ్ళల్లో, గోమూత్రంలో కడిగిన తర్వాతనే ఎవరికైనా ఇచ్చే ప్రయత్నం చేయాలి. ధరించే ప్రయత్నం చేస్తే శుభం కలుగుతుందన్న విషయాన్ని గుర్తించండి. చనిపోయిన వాళ్ళ వస్తువులు లేదు. రెండవది, చనిపోయిన 12 రోజుల్లో పంచుకోవడం ఉంటుందా? అస్సలు పంచుకోకూడదు. 12 రోజుల వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ బంగారము, ఆ నగదు అటువంటి పంపకాల్లోకి వెళ్ళకండి. అది ప్రేతకి ఏమాత్రం అనుకూలంగా ఉండదు. విపరీతమైనటువంటి కోపం వచ్చేస్తుంది. నాకన్నా, నా కర్మకాండ కన్నా వీళ్ళకి డబ్బు వస్తువులు ప్రధానం అని చెప్పేసి ప్రేత తిరగబడుతుంది కూడా. కాబట్టి అందుకనే మిమ్మల్ని భయపెట్టట్లేదు, నేను నిజం చెప్తున్నాను. ఎందుకంటే గరుడ పురాణం స్పష్టంగా ఉంది, ఈ 12 రోజుల కర్మలు చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. మిగతా వాటి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ దృష్టి మరల్చకూడదు అన్న విషయాన్ని గమనించుకొని పితృదేవతల మోక్షాన్ని పొందుకున్న తర్వాత, సపిండీకరణ ద్వాదశాహం అయిన తర్వాత ఆ పితృదేవత ఇచ్చినటువంటి ప్రసాదాన్ని స్వీకరించే ప్రయత్నం చేస్తే శుభం కలుగుదన్న విషయాన్ని గుర్తించండి. ఇలా మనకు పితృదేవతలు చనిపోయిన వాళ్ళ యొక్క వస్తువుల్ని ఎవరు పడితే వాళ్ళు వాడడం మంచిది కాదన్న విషయాన్ని గుర్తించండి. శుభమస్తు. ప్రేమతో మీ Kiran Sharma. నమస్కారం.